నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. తమిళనాడు రాజధాని చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో ఓ విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన దుమారం రేపుతుంది. దీంతో అధికార డీఎంకేపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు k annamalai 6 కొరడా దెబ్బలు భరించి మురుగన్కు మొక్కు చెల్లించుకున్నారు. కాగా గురువారం annamalai మీడియాతో మాట్లాడుతూ డీఎంకే ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. డీఎంకే ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నేను పాదరక్షలు ధరించను, చెప్పులు లేకుండానే నడుస్తా. ఎన్నికల్లో విజయం సాధించడానికి డబ్బులు ఎరగా చూపం, రూపాయి కూడా పంచకుండా ఎన్నికలకు వెళ్తాం. ఎన్నికల్లో విజయం సాధించేంత వరకు చెప్పులు ధరించను అని annamalai అన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో చెడు అంతమైపోవాలని కోరుతూ కోయంబత్తూరులోని తన నివాసంలో 6 కొరడా దెబ్బలు కొట్టుకొని మురుగన్కు మొక్కు చెల్లించుకుంటానని అన్నారు. రాష్ట్రంలోని 6 మురుగన్ క్షేత్రాలను దర్శించుకునేందుకు 48 గంటల పాటు ఉపవాస దీక్ష చేపడుతున్నానన్నారు. ఆ మాట ప్రకారమే శుక్రవారం కోయంబత్తూరులోని తన ఇంటి వద్ద బీజేపీ మద్దతుదారులు మీడియా సమక్షంలో మొక్కు చెల్లించుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలు ప్లకార్డులు ప్రదర్శన చేశారు. లైంగిక వేధింపుల ఘటనను ఖండిస్తూ నిందితుడిని ఉరితీయాలని డిమాండ్ చేస్తూ స్టాలిన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా annamalai మీడియాతో మాట్లాడుతూ కొరడా దెబ్బలు భరించడం మన సంస్కృతిలో భాగమే, ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయానికి మాత్రమే వ్యతిరేకం. అన్నా యూనివర్సిటీలో వెలుగు చూసిన ఘటనపై చర్యలు తీసుకోవాలన్నదే మా లక్ష్యం. గతంలో ఎంతో మంది ఈ ప్రక్రియ అనుసరించారు. దేవుడికి మనల్ని మనం సమర్పించుకునే విధానమే ఇది అని తన చర్యను సమర్థించుకున్నాడు.
வெறுங்கால மக்கள்கிட்ட கோரிக்கை வைக்கிறோம், நீங்க பாத்துங்க. நாங்க திரும்பி எலெக்ஷனுக்கு பணம் எல்லாம் கொடுக்க போறோம். நீ 1000 கோடி கொடு வீட்டுக்கு எல்லாம் பணம் கொடுக்காம தான் மறுபடியும் எலெக்ஷன் நிற்போம். என்ன வேணுமோ பண்ணி இனி செருப்பு போடுறது கிடையாது. திமுக ஆட்சியிலிருந்து வெளியே போற வரைக்கும் வெறுங்கால் தான். இனி பாத்துக்கலாம், வாங்க எனக்கு சும்மா அந்த வடக்கு கதி வடக்கு கதி.